జగన్మోహన్ రెడ్డిని అందరూ సోషల్ మీడియాలో ట్రోల్ చేసేది ఎందుకేనండి. 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేశాడు, ఆ మాత్రం నాలెడ్జ్ లేకుండా మాట్లాడుతుందంటే అసలు అది చాలా ఆడు అవివేకానికి అనుకోవాలి మనం. కోర్టు వేసింది, స్విట్ ఇచ్చింది, తిరుపతి లడ్డు మీద టెస్టింగ్ కూడా అయ్యింది. టెస్టింగ్ అయ్యి రిపోర్ట్ ఇచ్చింది, టెస్టింగ్ రిపోర్ట్ లో వచ్చింది కల్తీ జరిగిందని. దాన్ని కవర్ చేసుకోవటానికి జగన్మోహన్ రెడ్డి ఇలా మాట్లాడుతున్నాడు. ఏదైనా ఉంది అలవాటే కదా, ఏదైనా తప్పు చేస్తా దొరకంగానే దాన్ని సమర్థించుకోవటానికి ఇట్లా ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు కదా. మేము మరి నేను వ్యవసాయ కుటుంబంలో పుట్టానండి. మా ఫాదర్ రైతేను. మా చిన్నప్పటి నుంచి గేదెలు ఉన్నాయి. మరి ఆ గేదెలు అయ్యో తింటా ఉంటాయి రోడ్డు మీద, కానీ ఎప్పుడు మా ఇంట్లో ఇలాంటి కల్తీ నెయ్యి, గేదెల నుంచి ఆవుల నుంచి వచ్చిన పాల నుంచి కల్తీ నెయ్యి అనేది మేము తెలియదండి మాకు ఇంత మటుకు. మేము పుట్టి పెరిగినాక నేను వ్యవసాయ కుటుంబంలో పుట్టే, నేను రైతు బిడ్డ నేను, కానీ మాకు ఇలాంటి ఎప్పుడూ తెలియవు. ఇలా జగన్మోహన్ రెడ్డి కొత్తగా చెప్తుంటే మాకు కూడా ఆశ్చర్యం వేస్తుంది. ఆవు ప్లాస్టిక్ కవర్లు వ్యర్థాలు తినటం వల్ల పాలు కల్తీ అవటం ఏంటో మాకు అర్థం కావట్లేదు. అసలు పాలు కల్తీ అయితే విరిగిపోతాయి, పనికిరావండి, పనికి పెరుగు తోడుకోదు, అసలు బతికే ఉండదండి.
అసలు బతికి ఉంటుందంటారా అసలు కల్తీ?
అలాంటి జరిగితే ఆవు ఉండదు. ఈయన ఏంటంటే చెప్పేది అందుకే కదా చెప్తారు. ఈయన చెప్పే ఈయనకి ఎంత నాలెడ్జ్ ఉందో మనం ఇప్పుడు అర్థం చేసుకోవాలి. 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన ఆయన ఈయనకి ఎంత నాలెడ్జ్ ఉందో అర్థం చేసుకోవాలి. రెండోది, ఇలాంటి వ్యక్తికి ఓట్లు వేసిన జనాలు ఇప్పుడు ఆలోచించుకోవాలి, ఎలాంటి వ్యక్తి మనం ఓటేసామని. అసలు ఆవు తినే గడ్డిలో కల్తీ ఉండటం ఏంటంటే, దాని నుంచి కల్తీ నెయ్యి రావటం ఏంటంటే లేడీస్ అందరూ చాలా సిగ్గుపడాల్సిన విషయం అండి.